అందరికన్నా ముందు పుట్టినవాడు ఆయన ఒకటి ఉన్నవాడు ఆయన ఉన్న అన్నీ వెళ్ళిపోయిన తర్వాత అన్నీ తనలోకి తీసుకుని ఉండిపోయేవాడు ఆయన ఇంకా ఆయనకి వయస్సు ఏమిటి పైకి బాహ్యంలో శంకరుడు తన నింద తాను చేసుకుంటున్నాడు చిన్నారులలోన చిన్నవాడందుమా ఏనాటి వాడుకో ఎరుకలేదు ఆకారమనాథుడు భలే మెటి అందుమా ఆకార అరయరాదు పోని అంతెత్తుంటారండి చాలా బాగుంటారండి అందామా అసలు ఆయన ఆకారం ఏమిటో లోకంలో తెలిసినవాడు లేడు అరవై మూడు లీలామూర్తులు అరూపరూపింగస్వరూపం అంతటా నిండి నిగుడీకృతం అయిపోయినటువంటి వాడు ఏదైనా రూపం అసలు రూపం తెలియని వాడితో పెళ్ళేయటమా నీకు పైగా కులగోత్రములు రెండు అరయుధమందుమా తల్లిదండ్రులు ఎప్పుడు ధరణిది గోత్రం తెలుసుకోవాలా పెళ్ళంటే కులంగోత్రం తెలుసుకుందాం అంటే తల్లిచండ్రి ఏది లోకంలో ఆయనకు పుట్టుకంటూ ఉంటే నువ్వు తల్లిచండ్రి పుట్టుకే ఉంటా ఆయనకి ఆయన మహానుభావుడు ఉన్నది ఆయన ఒక్కడే అటువంటి వాడికి పుట్టుకెందుకుంటుంది కాబట్టి పుట్టుక లేదు అటువంటి వాడు అమ్మ నీకెక్కడ దొరికాడు అతనితో పెళ్ళి ఉంటే నా మాట విను విడిచిపెట్టే చెయ్యి బహుశ మాయచేత కపట మంత్రములను నిన్ను ఇటు ఇరిగించుకున్నాడు కాని తగిన వాడు కాడు బహుశా నీ మీద మాయో మంత్రమో వేశాడు ఇల్లాల్ని చేసుకుందామని నా మాట విను వదిలిపెట్టి అన్నాడు అని ఊరుకోలేదు నిజమే పోని ప్రత్యక్షం అయిపోయాడనుకో ఆయన సొమ్మేం పోయింది పెళ్లి చేసుకోమంటే సంతోషంగా చేసుకుంటాడు కానీ రే పొద్దున్న మీ తండ్రి అంత ఐశ్వర్యవంతుడు మ పట్టుపట్టలు బంగారు పెట్టి కట్టుకోవా ఎల్లుడు అనిస్తాడు చీనాబరాంబులు చిలుగొప్ప కట్టడు మధుసేందూరేంద్ర చర్మాంబు గాని రక్తమోడిపోతున్నటువంటి ఏనుగు తోలు ఒకటి కట్టుకొని వస్తాడు పెళ్లిపేట్ల మీదకి బాగుంటుందా ఎంత అసహ్యంగా ఉంటుంది చీనాంబరాలు తీసుకొచ్చి కట్టుకోవాయా అంటే కట్టుకోడు అది నిండగా కనపడుతుంది కానీ ఆయన భక్తికి ఎంత వశుడు అవుతాడన్న దానికి సంకేతం అంత ఉద్ధతి చేసి కాశీ పట్టణంలో అల్లరి చేసినటువంటి గజాసురుణ్ణి త్రిశూలం మీద పక్కన పెట్టి ఆయన తపస్సు చేసుకుంటుండగా సామగాన మంత్రాల చేత పరమశివుణ్ణి స్తోత్రం చేస్తే పరవశించినటువంటి పరమశివుడు ఆయన కోరికని తీర్చడానికి వెంటనే ప్రసన్నుడై నువ్వు నా తోలు ఒలిచి ఎప్పుడూ కట్టుకుని ఉండాలి కృత్తివాసేశ్వరుడు అన్న పేరుతో కాశీపట్టణంలో శివలింగంగా ఉండాలి ఈ తోలు వాసన రాకూడదు దుర్గంధం ఉండకూడదు అంటే దుర్గంధం లేని తోలుగా మార్చి నెత్తురోడుతూ అప్పుడే నవనవలాడుతున్న ఏనుగు తోలుగా కట్టుకుంటుంటాడు బాహ్యం ఆంతరం ఏనుగు గజము జగము కొంచెం అక్షరాలు అటు ఇటు చేయండి జగ జాయతే గచ్చతే జగత్ గొచ్చి వెళ్ళిపోయింది మాయ మాయని నేను లొంగదీయగలను తోలు తీసి కట్టుకోగలను మాయని నియంత్రించగలను వహించగలను నియంత్రించగలను నియమించగలను చెప్పగలిగినటువంటి పరాత్మరుడు ఆయనని చెప్పడానికి గుర్తు ఏనుగు తోలు కట్టుకోవడం తప్ప నాకున్నన్ని పంచెలు కూడా ఆయనకి లేక ఏనుగు తోలు కట్టుకున్నవాడు ఆయన కాబట్టి చీనాంబరంబులు చెలువప్పకట్టడు మదసింధురేంద్ర చర్మంపుగాని రత్న కంకణములు రమణుడై తొడగడు పనిలోక రాజ కంకణము కాని అమ్మారే రేపు పొద్దున మీ ఇద్దరికి పెళ్ళయిందనుకో మీ నాన్నగారు రత్న కంకణాలు పట్టుకొచ్చి వేసుకోవాలంటే వేసుకోడు శంకరాచార్యులు వారు చెప్పారు పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరు కూర్చునుంటే పరమశివుడు ఎంత గొప్పవాడో స్తోత్రం చేస్తోంది సరస్వతీదేవి చేస్తుంటే ఎంతైనా ఇల్లాలి కదూ వేలతనం ముగ్ధాముహుర్విధగతి అంటారు శంకర్లు సంతోషం భర్త గురించి చెప్తుంటే మా ఆయన కదా అని ఎవ్వరూ చూడకుండా సభలో ఇలా పమిట కొంగు పక్క నుంచి ఆయన చేయి పట్టుకున్నారు చేయి పట్టుకున్న కాసేపటికి అమ్మవారి కళ్ళల్లోంచి నవరసాలు చెప్పవలసి వచ్చింది శంకరాచార్యుల వారు శివే శృంగారాధ్రా శ్లోకంలో అన్నీ చెప్పచ్చు కానీ భయం చెప్పడం ఎలా కళ్ళల్లో ఆదిశక్తి అయిన అమ్మవారు భయపడిందంటే అసహ్యంగా ఉంటుంది ఎంత చమత్కారం చేశారంటే శివుడి చెయ్యిలా పట్టుకుంది ఆవిడ పవిట కొంగు చాటు నుంచి మాయని అని గొప్ప కొద్ది ఏదో చల్లగా పాకుతున్నట్టు అనిపించింది ఇలా చూసింది ఆయన చేతి మీద పిల్లపా ఉండి వీడి చేతి మీద కెక్కుతోంది అమ్మోంది హిప్యో భీ తా అన్నారమ్మ నీ కళ్ళల్లో భయం అప్పుడు కనపడింది కాబట్టి ఆయన ఒంటి నిండా పావులేసుకుంటాడు ఒంటి నిండా పావులేసుకోవడం అన్న నాటకసలు అర్థం వేరు ఆయన మృత్యుం చేయుడు లోకంలో అందరూ మృత్యుకి భయపడతారు మృత్యువుకి మృత్యువు పరమశివుడు ఒక్కడి అందుకే వక్షస్థానంతకటిపస్మార సంవర్ధనం బుభృత్పక్యం నమత్ర కోటీర సంఘర్షణం కర్మేదం మృదులస్ తాపక గౌరీపతే మంచేతో మణిపాదుకా విహరణం శంభో సదాంగీకరు అంటారు శంకర్లు శివానందలహరిలు అటువంటి పరమశివుడు మృత్యువులకు మృత్యు అని చెప్పడం కాలమునకు కాలమని చెప్పడం పాములను వేసుకోవడం అందుకని అమ్మాయిని పాములు వేసుకుంటాడమ్మా రేపు పొద్దున్న రత్న కంకణాలు పెట్టుకోమంటే పెట్టుకోడు జానడై జానడైపోడ పూయడు పంచ బాణ భస్మంబు కానీ రేపు పొద్దున్న మీ నాన్నగారు అంగరాగాలు తెచ్చి అంగరాగాలు అంటే ఏదో పౌడబ్బా తెచ్చి అక్కడ పెట్టి శ్వాసన వస్తుందంటే రాసుకోడు గబగబా వెళ్ళింతకు ముందు తన మూడవ కంటి మంటతో కాల్ చేసిన మన్మధుడి భస్మ తీసి ఒంటికి రాసుకుంటాడు బాగుంటుందా ఏమిటమ్మా ఆయనతో పెళ్ళి ఏమిటమ్మా అంటే కోరికలు లేనివాడు కోరికలు లేనివాడు అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా కోరిక పుట్టనివాడు కాడు కోరిక పుట్టడానికి అసలు తనది అన్నది లేకపోతే ఓ కోరిక తానన్నీ అయిపోయిన వాడికి కోరిక ఏమిటి నా కోటు లేదనుకోండి పొందాలని కోరిక అసలు నాది కానిది నేను లేనిది ఒకటి లేకుండా అనుకోండి నేను పూర్ణుడనైపోతే ఇక నా కోరిక ఉంటుంది అది శివతత్వం కాబట్టి ఆయన రేపు పొద్దున్న ఆ మన్మధుడి భస్మ పూసుకుంటాడమ్మా దండడు జానడై తురమడు వెలయింత వెలుగు కాని చక్కగా పూలదండ మెల్లో ఉంచుకోవాలి గొగలిప్రువు లేందైతే కానీ ఆ పూలదండ వేసుకోడు నా నాకుండలి నామకుటి నాసిన నల్పభో గవాన్న హస్తాభరణో నాపి విద్యతే రామాయణం బాలకాండ చేతికి ఆభరణం లేకుండా మెళ్ళో పూలదండ లేకుండా పురుషుడు ఉండకూడదని అసలు నిజానికి సంప్రదాయం అది నాస్రగ్వి దండ లేకుండా పురుషుడు ఉండకూడదు అని కానీ పరమశివుడికి దండ వేశారనుకోండి నాకెందుకు ఇవన్నీ అని ఓ రూపాయి పెట్టి ఖర్చు లేని రాత్రిపూట వెలిగే చంద్రుడిని తెచ్చి పైన పెట్టుకుంటాడు ఎలా ఉంటుంది ఏమిటి ఇక్కడ వెలుగుతూ చంద్రవంకి ఇలా ఉంటే ఏం బాగుంటుందమ్మా ఏమిటి ఆయనతో నీకు పెళ్ళి ఏమిటి ఇవన్నీ అలా ఇవన్నీ ఇంట నుండాలో కాని ఎనయ్య సింహం ఎద్దు కాని చిలువ చెప్ప సిగ్గయ్యడి వెర్రి అనగ శివుడే ఎప్పుడు వినవే చెప్పు మా నాకు చెప్పడానికి సిగ్గుగా ఉందో విషయం ప్రపంచంలో వెర్రేడు ఎవరైనా ఉంటే శివుడు నేనలేదు బ్రహ్మచారి అంటూ ఒక మాట అన్నాడు ఇంటనుండనొల్లడు ఉలుకులలో అని రేపు పొద్దున్న పెళ్ళయిందనుకో గృహప్రవేశం చేయించాలి అత్తవారి ఇంట్లో ఎక్కడికి తీసుకెడతాడో తెలుసా శ్మశానానికి తీసుకెడతాడు అక్కడ మీ కాపరం ఉంటావా ఏమిటమ్మా ఆయనతో పెళ్ళి ఆవిడే అడిగింది పార్వతీదేవి ఏమండి కైలాస పర్వతం మీద ఉంటాం అఖం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు మీరు ఎందుకంటే ఆ శ్మశానంలో ఉంటుంటారు కొంతమంది పని కట్టుకుని అదే పనిగా శివుడు శ్మశానవాసి అని అక్కర్లేని ప్రచారాలన్నీ మొదలెడుతున్నారు కదా ఎందుకంటే ఆ శ్మశానంలో ఉంటారని అడిగింది అడిగితే ఆనాడు మహాభారతం అనుశాసనిక ప్రభంలో చెప్పాడు పార్వతి నేనేం గుర్తినే చేతకాని వాడనయ్యి ఉండలేదు బ్రతికున్న నాళ్ళు అక్కడికి ఎడదాము ఇక్కడికి పని లేకపోయినా షికార్లు తిరిగి నేను ఇంతటి వాణ్ణి ఇంతటి వాణ్ణి గుండెల మీద చెయ్యేసుకుని ఇంత గర్వించి మా ఆవిడ మా పిల్లలు మా అన్నయ్య మా తమ్ముడు మా స్నేహితులు ఇంతమందిని చూపించినవాడు ప్రాణం పోయిన తర్వాత ఎండు కర్రల మీద పడుకోబెట్టి తాడుతో కట్టేసి ఒంటి మీద కేవలం అత్యంత చమకబారు వస్త్రం ఒకటి పెట్టి పాడి మీదకి తీసుకెళ్లేటప్పుడు ఆ బట్ట కూడా తీసేసి కట్టెల మీద పడుకోబెట్టి ఇంధనం పోసి కర్త వచ్చి అగ్నిహోత్రం వెలిగిస్తే తల దగ్గర నుంచి కాల్తూ వచ్చేసి తల బద్దలైపోయిన తర్వాత కాళ్ళు వరి నెత్తురు వచ్చి ముద్దల ముద్దలుగా పైకొస్తుంటే పెద్ద కాడ పట్టుకుని కాళ్ళు పైకెత్తి వెనక్కి పారేస్తే నా ఒళ్ళు నా ఒళ్ళు అనుకుని మురిసిపోయిన వాడు కట్టెలలో కాలిపోతుంటే జీవుడు పైకి లేచి చీకటి పడుతోందని వచ్చిన వాళ్ళందరూ స్నానం చేసి వెళ్ళిపోతే ఒక్కడే ఉండిపోయానని బెంగ పెట్టుకుని ఏడుస్తుంటే నేనున్నానని ఓదార్చడానికి ఉన్నాను నేను లేకపోతే చచ్చిన వాడు చస్తాడు పార్వతి అందుకున్నానడు అది ఆయన ఔదార్యం చేత అక్కడ ఉండలేదు అన్నవాడిని ఓదార్చకుండా ఉంటే తెలిసి వస్తుంది వాడికి అప్పుడు శివుడు శ్మశానవాచని విమర్శించడం ఏమిటో కాదు అసలు మీకు ఒక యథార్థం చెప్పాలంటే రెండే ఉంటాయి ఈ లోకంలో ఉంటే శ్మశానం ఉంది లేకపోతే మంగళప్రదత్వం ఉంది అంతే అసలు ఈ భూమండలమే పెద్ద శ్మశానము చచ్చిపోయాక శ్మశానానికి తీసుకెళ్లారా శ్మశానానికి వెళ్ళాక చచ్చిపోయారా ఎవరైనా నాకు చెప్పండి శ్మశానానికి వెళ్ళి చచ్చిపోయిన వాడు లేడు ఇంట్లో చచ్చిపోయాడు హాస్పిటల్లో చచ్చిపోయాడు రోడ్డు మీద చచ్చిపోయాడు ఎక్కడ పడితే అక్కడే చచ్చిపోయాడు ఆఖరికి నేను ఇప్పుడు గట్టిగా మాట్లాడుతూ ఉంటే ఈ ధ్వని ప్రకంపనలకి సూక్ష్మాంగ జీవులు చచ్చిపోయాయి చచ్చిపోయినదంతా అమంగళత్వం కానీ చచ్చిపోయిన వాడిని బ్రహ్మాండంలో కలిపింది ఎందుకు అమంగళత్వం అయింది అందుకని లోకము శ్మశానమనైనాను అసలు శ్మశానం అన్న మాట లేదని అన్నాను శివుడు శ్మశానవాసన నువ్వు కుండెల బాధుకుని మాట్లాడడాయంటే అర్థం లేని విషయం తప్పు అటువంటి తప్పుడు ప్రచారాలు చేయకూడదు సనాతన ధర్మాన్ని పాడు చేయడం కాబట్టి పరమశివుడు అనుశాసనిక పరమంలో ఇటువంటి వాళ్ళు పుడతారని తెలిసే పార్వతీదేవి చెప్పించింది ఆయన నోటి వెంటే నేను అందుకుంటాను అక్కడ కాదు అక్కడ భూత ప్రేతములు ఉంటాయి అవి ఇళ్లల్లోకి చొరబడతాయి చొరబడవనుకుంటున్నారేమో ఉత్తిష్టంతో భూత విశాచాహ అని ఎందుకంటున్నారు మరి పూజ చేసేటప్పుడు లేని వాటిని ఇమ్మంటారా ఇక్కడ ఉంటే కదా ఎవరినైనా అమ్మ మీరు లేవండి అంటాను ఎవరూ లేకుండా ఉత్తినే లేవండి అంటే నేను పిచ్చాడంటే ఉన్నాయి కదా పిశాచాలు అందుకే కదా ఉత్తిష్టంతో భూతపిశాచాహ అంటున్నారు అవి ఇళ్లల్లోకి వెళ్ళి భగవత్ కార్యాలు చెడగట్టకుండా నేను అక్కడ తాండవం చేస్తుంటే అవి చూస్తాను కాబట్టి ఉదారుడు కానీ తనని తాను నింద చేసుకున్నాడు అది విచిత్రం ఇంట నుండనొల్లడుకులలో కానీ ఎనయ సింహం ఎక్కడ ఎద్దు కానీ రే పొద్దున్నే ఎద్దుకంటే ఆ ఎద్దు ఇదిగో ఆ సింహం ఉంది ఎక్కండి చక్కగా అంటే ఎక్కడ ఎద్దు ఎదుగుతాడు ఆయన ఎద్దెక్కేది అమాయకుడై ఎక్కడ వృషభము దేనికి సంకేతం అంటే ధర్మానికి సంకేతం ఆయన ధర్మాన్ని ఇష్టపడతాడు ఆయన భక్తులకు ధర్మమునందు అనురక్తి కల్పిస్తాడు అటువంటి పరమశివ తత్వాన్ని మార్చి మాట్లాడాడు మాట్లాడి ఎందుకమ్మా ఆయనతో పెళ్ళే ఉంటామా నాట విని విడిచిపెట్టు అని నేను చక్కగా చూడు ఎంత యవ్వనంలో ఉన్నానో నీకు తగినటువంటి వాణ్ణి కాబట్టి నన్ను తగిలి నీవు నా వెంట చను తెమ్మో వనట కుంద నేత్ర వనజనేత్ర నన్ను తగులుకుని నాతో వచ్చేయి వదిలే తపస్సు విండావిడ వీడట బ్రహ్మచారియట వీణుల పెట్టగరాని మాటలే ఆడుచనున్నవాడు నమస్సివాగ్ ఆడగరాదు వీని కపటాత్ముని వీపున వేసి ద్రుబ్బుడని ఉగ్రత పలికిన కంతలందరు వీడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు శివనింత చేస్తున్నాడు ఎవరో నమశివాయ అన్న మాట తప్ప అనకూడదు వినకూడదు కాబట్టి వీడిని వీపు మీద నాలుగు వేయండి పళ్ళుడగా వేసి ద్రొబ్బుడని పళ్ళు పట్టుకొట్టి లాగా అనేటప్పటికీ చెలికెత్తెలందరూ వచ్చారు అప్పుడు పరమశివుడు సాక్షాత్కరించాడు మహాతల్లి స్తోత్రం చేసింది పూజించింది నిందు నా ఇల్లాలని చేసుకుంటున్నాను ఇల్లాని చేసుకోవడం ఏమిటి ఎప్పుడు ఇల్లాలి దా వృషభవాహం అన్న హిరోహించు కైలాసానికి అడిపోతాం అన్నాడు నేను ఆనంద అదేమన్నాడు దక్ష ప్రజాపతి కూతురుగా వచ్చినప్పుడు అలాగే వచ్చాను ఇప్పుడు అలా రాను పార్వతీ కళ్యాణంలో కన్యావరుణి చేసి నువ్వు మా నాన్నగారి ఇంటికి దూతల్ని పంపి నన్ను నీ భార్యగా చేసుకో ఆడపిల్ల ఉన్నవాడు ఫోటో జాతకం పట్టుకు జరగకూడదు మగపిల్లాడు ఉన్నవాడు తిరగాలి మా అబ్బాయికి తెగిన అమ్మాయి ఉందండి అని అసలు మీరు కళ్యాణ ప్రకరణలో వివాహ ప్రకరణంలో మగపిల్లవాడు తండ్రి తిరుగుతాడు అంతేకాని ఆడపిల్ల తండ్రి తిరగడం కలియుగం అన్నీ తిరగబడిపోయాయి కాబట్టి నేను నువ్వు దూతం దూత పంపు సరే అలాగే పంపుతానన్నాడు సప్తర్షుల్ని పిలిచాడు అరుంధ దేవి పిలిచాడు మీరు వెళ్ళండి పార్వతీదేవి యొక్క ార్తని కనుక్కోండి నాకు తగిన ఇల్లాలు అని చెప్పి ఆవిడ్ని నా భార్యని చెయ్యండి అని చెప్పి అందరికీ చెప్పి అరుంధతి దేవిని మాత్రం ఒక్కదాన్ని పిలిచి ఒక మాట అన్నాడు ఈ లోకంలో ఒక పెద్ద పోకడొకటి ఉంది అరుంధతి వనిత కూతుల పిండ్లిచాలకు తల్లులేయని లోకంబులు పల్పుగా ఉన్న సతీని వద్రీచ ఇల్లాలితో వనరన్ కన్యకు ఎలా విచారింపగాయని కార్యంబు ఘటింపగా మీ అంబోజ భద్రీక్షణ ఈ లోకంలో ఒక దిక్కుమాలిన అలవాటు ఉంది ఆడపిల్లని ఇచ్చేటటువంటి తల్లిదండ్రుల్లో తల్లిందే ముందు పెళ్లి కుదరగానే సంతోషిస్తుంది అబ్బా మన అదృష్టం అన్నట్టు ఇంకా తర్వాత ఏమండి వాళ్ళు అది పెట్టద్దు ఇది పెట్టద్దు ఆ పిల్లాడు ఏంటండి వాళ్ళ నాన్నగారు ఏటండి వాళ్ళ అమ్మ ఏంటండి అని వాచాలకులు తల్లులే ఆడపిల్లల తల్లులే అక్కడ లేని కూడా వాళ్ళని తెస్తారు క్షమిపబడ వాచాలకులు తల్లులే అని లోకంబులు పలుకుగావునా శివుడు తన మీద పెట్టలేదు లోకంబులు పలుకుతుంటాయి అందుకు నీ వద్రీషు ఇల్లాలితో మెనకాదేవి దగ్గర జాగ్రత్తస్మా ఆయనకి ఏముంది ఎంత ఉంది ఇది అడుగుతుంది ఆయన తగినవాడేనమ్మా అని చెప్పి పెళ్లి కుదుర్చు తల్లి ఆ పిల్ల నాకు దక్కేట్టుగా చూడు అని బతిమాలుకుని పంపించాడు కాబట్టి ఆ వాళ్ళని పంపించాడు వాళ్ళు చూశారు వెనక్కి వచ్చారు మేనకాదేవి ఒప్పుకుంది హిమవంతుడు ఒప్పుకున్నాడు అంతా పూర్తి నీలాహిమే కంటను నీలాలుల కంట ఇంద్ర నీలము కంటన్ నీల రుచి పోలు నంబుక నీలాలక లే చెప్ప నీలగ్రీవా అన్నారు చాలా అందమైందయా నీకు తగిన ఇల్లాలన్నారు సంతోషించారు అన్నీ పూర్తయిపోయి అన్నీ పూర్తయిపోయిన తర్వాత దేవతలు వచ్చారు వచ్చి శివ ఒక చిన్న విజ్ఞాపన అన్నారు ఏమి చెప్పండి అన్నాడు అయ్యా మీరు కానీ పార్వతీదేవిని కళ్యాణం చేసుకుంటే త్రికరణ శుద్ధిగా మేనకా హిమవంతులు కన్యాదానం చేసేస్తే ఇక వాళ్ళకి రూపం ఉండదు మోక్షం వచ్చి మీలో కలిసిపోతారు హిమాలయ పర్వత ప్రాంతములు లేకపోతే తపో భూములు ఉండవు ఎవరు తపస్సు చేసుకోవడానికి అనువైన భూమి ఉండదు అందుకని వాళ్ళకి త్రికరణ శుద్ధి లేకుండా కన్యాదానం చేసేటట్టు మీ పెళ్లి మీరు పాడు చేసుకోండి అని లోక కళ్యాణం అంటే లోకం కోసం ఔదార్యం అంటే పరమశివం తప్పకుండా వాళ్ళు త్రికరణ శుద్ధి లేని కన్యాదానం చేసేటట్టు నేను చేసుకో పరమశివుడి పక్కన రాని వాళ్ళెవరు బ్రహ్మగారు విష్ణువు లక్ష్మీదేవి సరస్వతీదేవి ఋషులు ప్రమదగణాలు దేవతలు అందరూ పరమశివుడి పరపున బయలుదేరారు భక్త కోటి అంతాను హిమవంతుడు ఆయన చుట్టాలకు ఆయన వేశాడు ఆయన చుట్టాలు ఎవరుంటారు అరుణాచలం వెంకటాచలం వంజనాద్రి నీలాద్రి గరుడాద్రి వీళ్ళకి వేస్తూ పుత్రమిత్ర సపరివారముగా రమ్మని వేశాడు పర్వతాలకి కూతుళ్ళు ఎవరు నదులు నదులకి భర్తలు ఎవరు సముద్రాలు అందుకని సముద్ర అల్లుళ్ళు కాబట్టి సముద్రాలు నదులు క్రూర మృగాలు సాధుమృగాలు పర్వతాలు పర్వతాల మీద ఉండే చెట్లు చావలు శలయేళ్లు ఇన్ని అయిందేరే ఇవన్నీ హిమాలయాలు కలిగిపోయాయి పరమశివుడు పనుకున అందరూ హిమాలయాలు కలిగిపోయాయి వెళ్ళిపోయిన తర్వాత పెళ్లికి తెల్లవారుదన బయలుదేరింది ఊరేగింపు ఎక్కడి నుంచి కైలాస పర్వతం దగ్గర నుంచి వస్తున్నారు గవాక్షంలో నిలబడింది మేనకాదేవి నారదుడితో కలిసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నాడు అబ్బా వెలిగిపోతున్నాడు ఆయనైనా మా అల్లుడంది కాదా మా సూర్యుడు దిక్పాలకుల్లో ఒకడు ఆమెనకొస్తున్నాడు ఎవరో బాబాయ్ నల్లగా ఉన్నాడు తినపతి మీద ఆయన ఎవరే మీ అల్లుడు కాదు బెంగపెట్టుకోబోయే యమధర్మరాజు గారు ఆమెనక చల్లగా ఎంత బాగున్నాడో ఎవరు చంద్రుడు మీ అల్లుడు కాడు ఈయనెవరోనయ్యో చాలా అందంగా ఉన్నాడు ఎర్రగా ఉన్నాడు కాంతులీనుతున్నాడు బ్రహ్మగారు మీ మీ అల్లుడి దగ్గర మా పెళ్లి చేయడానికి వచ్చే బ్రహ్మగారు ఆయన ఆయన మీ అల్లుడు కాదు ఓ అలాగా ఇతను ఎవరో నీలమేఘశ్యాముడు చాలా అందంగా ఉన్నాడు శాంతాకారం భుజగ చైనం పద్మనాభం సురేషం అమ్మ ఆయనకి మీ ఆయన మీ అల్లుడికి భేదం చెప్పకూడదు కానీ ప్రస్తుత మీ అల్లుడు కాడు ఆయన వెళ్ళిపోయాడు వేళ అయిపోయింది రాడు పెడుతూనే ఉంది ఊరేగింపు వస్తున్నారు మగ పెళ్లి వారు అలా ఆఖరికి ఒక ఆయన వచ్చాడు చుట్టూ భూతప్రేత పిశాచాలు ఉన్నాయి ప్రపదగణాలు ఉన్నాయి మధ్యలో దిగంబరంగా తాండవం చేస్తూ వస్తున్నాడు అడగలేదు మెనకాదేవి ఆయన నారదుడే చెప్పాడు ఆయనే మీ అల్లుడమ్మ అని మెట్లు దిగిడిపోయాడు ఇక నేను కల్పించాను మీరు శివ మహాపురాణంలోంచి అన్వయించి నేను ఎన్నో గ్రంథాలను కలిపి చెప్తున్నాను ఇది చెప్పాడు కుమార సంభవం వీరభద్ర విజయం దేంటి పార్వతీ కళ్యాణం పురాణం ఆ తర్వాత ఇప్పుడు చెప్పేటటువంటిది శివ పురాణం ఇన్నిటిలోంచి కలుపుతున్నాను అందుకని మీకు ఒక చోట దొరికేది కాదు ఇన్ని నుంచి కలిపి విహంగ వీక్షణంగా మాట్లాడుతున్నాను పార్వతి పార్వతీ కళ్యాణం గురించి ఆ నారదుడు గబగబా మెట్లు దిగి గడిపాడు ఈవిడ గబగబా మెట్లు దిగి తిన్నగా పార్వతి దగ్గరికి వెళ్ళింది నిన్ను చంపినే చచ్చిపోతా వాడా దొరికాడు నీకు గత్త తపస్ రేపు పొద్దున్న పెళ్లి పేటల మీదకి వచ్చి కూర్చుంటే కాళ్ళు ఎలా కడగడం కన్యాదానం ఎలా చేయడం ఆడ అల్లుడు అని పెద్ద నానా అల్లరైంది నారదుడు వచ్చాడు బ్రహ్మగారు వచ్చారు విష్ణు వచ్చారు ఎంత నచ్చ చెప్తే మాత్రం ఆవిడ వింటుంది ఆవిడ వినలేదు వినకపోతే అప్పుడు నచ్చ చెప్పారు ఇంకొకసారి చూడు ఈసారి నచ్చకపోతే చెయ్యొచ్చు అసలు నిజంగా మీ అల్లుడు ఎలా ఉంటాడో చూడు अन्ते चूसि कोटिसूर्यप्रतीकाशंसद्भावयवसुन्दरं विचित्रवसनं चाधानाभूषणभूषितं सुप्रसन्नं सुलावण्यं सुहासं च मनोहरम् గౌరాపం జుతితం యుక్తం చంద్రరేఖ విభూషితం సూర్యే నచేత్రితమూర్ధిని చంద్రదండ విరాజితం గంగాచ యమునూచామరే అంటూ పట్టు పుట్టాన్ని కట్టుకుని గంగా యమున ఇద్దరూ కూడా ఒకళ్ళు సూర్యే నచేత్రితమూర్ధిని సూర్యుడేమో పైన గొడుగు పట్టుకుంటే చంద్రుడు పక్కన దండం పట్టుకుంటే గంగా యమున ఇద్దరూ వెనకాతల సేవిస్తుంటే మంచి ప్రసన్నంతో లావణ్యంతో అద్భుతమైనటువంటి రూపంతో అందాలకి అందంగా ఎంత అటువంటి మహామూర్తిగా పరమశివుడు నడిచొస్తున్నాడు చూసింది అబ్బా ఈయన మా అల్లుడు కన్యాదానం చేస్తానని అందుకని అలా కనబడితే ఎప్పుడైనా అలా కనపడ్డమ్మా ఒక ప్రయోజనానికి కనపడ్డాడు ఒక ప్రయోజనం రైతే మళ్ళీ ఆ ప్రయోజనం అంటే త్రికరణ శుద్ధి లోపించింది హిమవంతుడితో వాదించి నమ్మి శివుడు ఇలా ఉంటాడని చేస్తున్నా ఎక్కడో మనసులో పెరుకుండిపోయింది అలా ఎందుకు కనపడ్డాడని త్రికరణ శుద్ధిగా కన్యాదానం చెయ్యలేరు ప్రపంచంలో తన కన్యాదానానికి తను త్రికరణ శుద్ధి లేకుండా చేసి తన పెళ్లి తానే పాడు చేసుకొని తలవంపులు తెచ్చుకుని అవమానాలు పడి పెళ్లి చేసుకొని తన భార్యకిచ్చిన మాట నిలబెట్టుకొని లోకాలకి తపోభూములు నిలిపినటువంటి ఉదారుడు పరమశివుడు ఒక్కడే అప్పుడు పార్వతీ కళ్యాణం జరిగింది మళ్ళీ ఆ పార్వతీ కళ్యాణంలో పెద్ద రగడ ప్రవర చెప్పవలసి వచ్చింది ప్రవర చెప్పవలసి వస్తే ఈయనకి తండ్రి ఎవరు తాత ఎవరు బలానా వాళ్ళ ముని మనవాడు చెప్పాలి మనవడు చెప్పాలి బలానా వాళ్ళ కొడుకు చెప్పాలి చెప్పాలంటే ఎవరిని అడిగితే ఇంటి బ్రహ్మగారు బ్రహ్మగారిని అడిగారు అని నీకు తెలిసాను నాకేం తెలుసు పిల్లని పిల్లాడిని ఎంచుకున్నది మీరు మీరు చెప్పాలన్నాడు ఎవరిని అడిగితే వాళ్ళేమో మాకన్నా ఉన్నాడు ఆయన మాకు తెలియదు అన్నారు నారదుడు వీణ వాయించుకుంటున్నాడు వెళ్ళి కోపం వచ్చి ఆ వీణ పట్టుకున్నారు బుద్ధుందా ఇప్పుడు కచేరీ ఏమిటో పట్ట పిల్లాడి ప్రవర తెలియక ఎడుచుకుంటే అసలు ఆ పిల్లాడి ప్రవర నీకు ఏమైనా తెలుసు అప్పుడు నారదుడు నవ్వి అన్నాడు ఆయనకి ప్రవర ఏమిటి ఆధిపత్యాంతరహితుడు ఆయనకి ప్రవర ఉండదు అన్నాడు ఇప్పుడు ఏదో ప్రవర కల్పించాలి కదా ఏదో వెనకటికి ఒక విషయం చెప్తుంటారు పాలేర్ని పెట్టుకోవాలని ఒక ఆయన పిలిచి కొన్నాడు నాలుగు రోజులు పని చేయబోయే పని చూసి పెట్టుకుంటా అన్నాడు అన్నీ చూశాడు చాలా బాగా చేస్తున్నాడు నేను పెట్టుకుంటాను పనిలో నీ పేరు ఏమిటి అన్నాడు పెరుమాళులు అన్నాడు పెరుమాళులు అన్న పేరుతో నాపోద్దు ఎప్పుడున్న నిన్ను తిట్టాలు చూస్తే లేనిపోయిన పాపం వస్తుంది నీకు వంద రూపాయలు ఇస్తాను మీ ఊరు వెళ్ళి పేరు మార్చుకుని మళ్ళీ అన్నాడు వారంభోయాకొచ్చాడు మార్చుకున్నావా మార్చుకున్నాను ఏం పెట్టుకున్నావు పెద్ద పెరుమాడు అలా పరమశివుడికి ప్రవర చెప్పమంటే ఏం చెప్తారు అందుకు నిర్గుణ నిరంజన నిరాఖ్యాత నిరామయ నిర్వికల్ప పంచాయుషేయ ప్రవీత పరమశివ గోత్రమో నప్ే అన్నారు అని విశ్వేశ్వర శర్మణ పౌత్రాయ సుందర శర్మణ పుత్రాయ అని బ్రహ్మాండ నాయకాయ బ్రహ్మాండనాయకాయ స్వరూపాయ సకల భక్తిభంజనాయ కైలాసపురనివాసాయ విశ్వేశ్వర శర్మే వరాయ అని ఆఖరికి ఆయన పరమశివుడి పౌద్రుడు ఆయన పేర్లే మార్చి కొంచెం కొన్ని పేర్లు ముత్తాత చేశారు కొన్ని పేర్లు తండ్రి చేసి ఆయన్నే పెళ్లి కొడుకుని చేశారు చేసి అమ్మవారి దగ్గరికి వచ్చేసేపప్పటికి కాశ్యపావత్సారైతత్రయాలుషయప్రపరాన్విత కాశ్యపస గోత్ర కాశ్యపస గోత్రంలో పుట్టినటువంటి అమ్మవారు అని చెప్పి ఆ అమ్మవారికి మొట్టమొదటి ఎవరి యొక్క మునిమనవరాలు అంటే ఆమె కోలాహల శర్మణ శర్మణో నప్తి కోలాహల పర్వత దానికి ఆమె మునిమనవరాలు అలాగే త్రికూటాచల పర్వతం అలాగే హిమవత్ పర్వతం హిమవంతుని యొక్క పుత్రి తత్వమర్ధస్వరూపిణి మహాలక్ష్మీ కన్యాం అని చెప్పి పార్వతీదేవిని కన్యాదానం చేయించి పార్వతీ పరమేశ్వర కళ్యాణాన్ని పూర్తి చేశారు ఈలోగా శ్రీ మహావిష్ణువు పరిగెత్తుకొచ్చి అయ్యో ఉపద్రవం స్వామి శంకర కంకణోరగపతి సంపూజ్య బృందారక మధ్వంసక ఎల్లలోకములని కళ్యాణము చూడస ప్రేమం యుండుటను చేసి మహావ్రేగై పరం భోర్వక ఈ చక్రము కృంగే సమతం పొందించి రక్షింపవే అన్నాడు పర్వతాలు సముద్రాలు నదులు ఇన్ని వచ్చేసాయి దేవతాగణాలు వచ్చేసాయి భూమి కుంగిపోతోంది మీ కళ్యాణానికి ఇంత మంది రావడంలో అటు బరువు తగ్గింది ఇటు బరువు ఎక్కువైంది అయ్యా ఈ భూమిని రక్షించండి అన్నాను వెంటనే అగస్త్య బ్రహ్మని పిలిచి మహానుభావ అగస్త్య నువ్వు ఒక్కడివే అంతటి శక్తివంతుడివి మీరు దక్షిణ దేశానికి వెళ్ళిపో వెళ్ళిపోతే ఈ భూమండలం నిలబడుతుందని అగస్త్య అగస్యుడిని దక్షిణ దేశానికి పంపించారు అక్కడతో భూమి సమత్వాన్ని పొందింది పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణం పూర్తయింది ఆ తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల్ని కళ్యాణ వేదిక మీద ఎవరు చూస్తారో అక్షతలు మనం పోసుకున్నాం అనుకోండి ప్రజామేకామ సమృతాం యజ్ఞోమేకామ సమృద్ధ్యతాం స్త్రి మేకామ సమృద్ధ్యతాం అని అడుగుతాం నాకు ఐశ్వర్యము కలుగుగాక సంతానము కలుగుగాక అలాగే యజ్ఞములు చేసేటటువంటి అధికారము కలుగుగాక నాకటువంటి అదృష్టం కలుగుగా పార్వతీ పరమేశ్వరులు కళ్యాణం చేసుకున్నప్పుడు ఒంటుల యొక్క మీద పోసుకున్నటువంటి శ్వేతాక్షతల్ని ప్రసాదంగా తీసుకుని అవి మన శిరస్సు మీద పోసుకుంటే పెళ్లి కాని వారికి పెళ్ళవుతుంది పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారు ప్రమాదాలు పొచ్చి ఉన్న వారికి తప్పిపోతాయి సమస్త లోకాలు సుఖంగా ఉంటాయి ఒక్కసారి పార్వతీ పరమేశ్వర కళ్యాణం చేస్తే ఆ మంత్రముల యొక్క ప్రకంపనలు వాతావరణంలోకి ప్రవేశించినటువంటి కారణం చేత ఆ ప్రాంతం కూడా సుభిక్షంగా మనందరి ఎలా పార్వతీ పరమేశ్వరుల యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణములు ప్రసరించుగాక అని సాంజలి బంధకంగా వారి పాదములకు నమస్కరిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలను ఆవిష్కరిస్తూ ఇక్కడితో నా ఉపన్యాసాలు